Welcome to our channel Maahershaik. నేను మీ సుమయ. ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే బెల్ ఐకాన్ కూడా ఉంటుంది, దాన్ని యాక్టివేట్ చేసి పెట్టుకోండి. ఈ రోజు మనం చేయబోయే రెసిపీ వచ్చేసరికి మంచి లంచ్ బాక్స్ రెసిపీ అయితే చూపించబోతున్నాను. చాలా ఈజీగా చేసేయచ్చు. క్యారెట్ కర్రీ చేయాలి అని రాత్రి నుంచి, మొన్న రాత్రి నుంచి అనుకుంటున్నాను. ముందుగా అది కట్ చేయాలి బాబోయ్, అది ఎంత కష్టం, వద్దులే వద్దులే అని రోజు స్కిప్ చేస్తున్నాను అనమాట. ఇలా ఈజీగా ఎలా చేయొచ్చు అని థింక్ చేసేసి ఇలా చేస్తే చేసేసాను అనమాట. క్యారెట్ని కట్ చేయకుండా తురిమేసాను, 5 మినిట్స్లో అయిపోయింది. ఇప్పుడు ఒక బాండీ పెట్టుకున్నాను, పోపు అయితే పెట్టేసుకుంటున్నాను. జస్ట్ పోపు పెట్టేసుకొని ఆ క్యారెట్ ఫ్రై చేసేసుకోవడమే, చాలా ఈజీ. క్యారెట్ ముక్కల కర్రీ కన్నా ఈ కర్రీ ఇంకా బాగుంది, అన్నంలో కూడా బాగా కలుస్తుంది అనమాట. ముక్కల కర్రీ ఏంటంటే బాగా కలిపినా కానీ కొంచెం ఫ్రై అవుతాయి కాబట్టి, డీప్ డీప్గా ఫ్రై అవుతుంది కాబట్టి క్యారెట్ అనేది విడివిడిగా విడిపోతుంది అనమాట. కాకపోతే అది స్టోర్ ఉంటుంది, ఇది స్టోర్ ఉండదు. అది ఒక 1 వీక్ వరకు ఉంటుంది క్యారెట్ కర్రీ డీప్గా ఫ్రై చేసుకుంటే. ఈ కర్రీ మాత్రం ఉండదన్నమాట, జస్ట్ ఒక 2 డేస్ ఉంటుంది అంతే. వీడియోని స్కిప్ చేయకుండా చివరి దాకా అయితే చూడండి. సో పోపు అయితే పెట్టేస్తున్నాను. ఆవాలు చిట్పటం అన్న తర్వాత పచ్చిపప్పు, మినపప్పు, జీలకర్ర మూడింటిని అయితే వేసేసాను. తర్వాత ఇందులో నేను ఉల్లిపాయ అస్సలు వాడట్లేదు, ఎందుకంటే ఈ కర్రీకి ఉల్లిపాయ బాగోదనమాట. వెల్లుల్లి రెమ్మలు అయితే వాడుతున్నాను. మనం క్యారెట్ కర్రీస్ ఇట్లా బెండకాయ ఫ్రై, క్యారెట్ ఫ్రై ఇలా చేసుకున్నప్పుడు మనము వెల్లుల్లి కారం అయితే వాడతాం కదా. ఇప్పుడు వెల్లుల్లి కారం వాడకుండా డైరెక్ట్గా వెల్లుల్లి పోపు అయితే పెట్టుకోబోతున్నాం అనమాట. క్యారెట్ కర్రీకి ఇట్లా వెల్లుల్లి పోపు పెట్టుకుంటే చాలా మంచి అరోమా వస్తుందన్నమాట, భలే టేస్ట్ కూడా ఉంటుంది. దీంట్లో ఇంకొక మంచి ఇంగ్రీడియంట్ కూడా యాడ్ చేస్తాము, చివరిలో చూపిస్తాను. సో ఇప్పుడు పోపు అయితే వేగిపోయింది. వెల్లుల్లి రెమ్మలు కూడా వేసి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకున్నాను. తర్వాత మనం తురిమి పెట్టుకున్న 5 క్యారెట్లు అనమాట. ఇవి 5 క్యారెట్ల కర్రీ ఎంత అవుతుందో లాస్ట్లో చూడండి, మీరే నవ్వుతారు. ఇట్లా 5 క్యారెట్లు కట్ చేసి పీల్ తీసేసి ఇట్లా అయితే చేసుకున్నాను. తురుపు పెట్టుకున్న క్యారెట్ని కూడా వేసేసాను. తర్వాత అందులో కొంచెం పసుపు, రుచికి సరిపడా ఉప్పు ఇప్పుడే వేసేయాలి. క్యారెట్ కర్రీలో మామూలుగా ఇప్పుడు వేస్తేనే ఆ స్వీట్నెస్ ఉంటుంది కదా, ఆ స్వీట్నెస్ మొత్తం పోయి ఈ సాల్ట్ అనేది క్యారెట్ పీల్చుకొని కొంచెం సాల్టీ సాల్టీగా వస్తుంది అనమాట. లేకపోతే తీయగా ఉంటుంది కూర, అసలు బాగోదు తినడానికి. చాలామంది స్కిప్ చేసేది అందుకే అసలు క్యారెట్ కర్రీని. స్వీట్నెస్ ఉంటుందబ్బా మేము తినము, స్వీట్ ఉంటుంది, అసలు క్యారెట్ ఫ్రై తింటారా, ఎలా తింటారబ్బా అనుకుంటున్నారు. నా ఫ్రెండ్స్ కూడా చాలామంది, నాకు తెలిసిన వాళ్ళు కూడా చాలామంది అన్నారు, క్యారెట్ కర్రీయా తీయ తీయగా ఉంటుంది కదా, ఎలా తింటావు, అసలు ఎలా చేస్తారు అని అడిగారనమాట. సో వాళ్ళ కోసం ఇట్లాంటి చిన్న చిన్న రెసిపీస్ కూడా చేద్దామని డిసైడ్ అయ్యాను. సో చాలా చిన్న రెసిపీ. తర్వాత ఆ క్యారెట్ని కొంచెం ఉప్పు పసుపు వేసిన తర్వాత ఇలా కొంచెం మగ్గేదాకా పెట్టుకున్నాను. మగ్గిన తర్వాత ఒక 10 నిమిషాలు మూత పెట్టుకొని ఇలా ఫ్రై చేసుకోవాలి. పిల్లలు తినేది కాబట్టి వాళ్ళు కొంచెం పచ్చి పచ్చిగా ఉన్న వాళ్ళు తినలేరు అనమాట. మగ్గు వేస్తే అసలు తినరు, కొంచెం ఫ్రై లాగా అవ్వాలి. అందుకోసమే కొంచెం అయితే ఫ్రై చేశాను. ఇప్పుడు ఒక స్పూన్ వరకు కారం అయితే యాడ్ చేశాను. మగ్గిపోయిన తర్వాత ఇప్పుడు ఈ ఇంగ్రీడియంట్ ఏంటి అంటే మనము లాస్ట్ వీడియోస్లో చేసుకున్నాం కదా ఫ్లాక్స్ సీడ్స్ కారపొడి. ఆ ఫ్లాక్స్ సీడ్స్ కారపొడి దీనికి మంచి టేస్ట్ వస్తుందన్నమాట. మీకు గనక అవైలబుల్లో లేకపోయినా మీరు స్కిప్ చేసుకోవచ్చు. దీని ప్లేస్లో మీరు కొబ్బరి పౌడర్, శనగ విత్తనాల పౌడర్ అట్లా వేసుకోవచ్చు అనమాట. ఎందుకంటే ఆ స్వీట్నెస్కి ఆ క్యారెట్ అనే స్వీట్నెస్ ఉంటుంది కాబట్టి ఇవన్నీ తగిలితే కొంచెము గుమాయించి వాసన వస్తుందన్నమాట. అప్పుడు పిల్లలు అట్రాక్షన్గా తింటారు, పిల్లలకైనా హెల్త్కి మంచిది. అయినా ఫ్లాక్స్ సీడ్స్ పౌడర్ చాలా హెల్త్కి మంచిది అబ్బా, ట్రై చేయండి ఒకసారి. నా కోసం కాకపోయినా మీకోసం ట్రై చేసుకోండి, మీ హెల్త్ కోసమే కదా మేము చెప్తుంది. సో చూసారు కదా క్యారెట్ తురుం కర్రీ ఎలా ఉందో, ఫ్రై అనుకోవచ్చు, కర్రీ అనుకోవచ్చు, కలిపితే మాత్రం అసలు అన్నంలో కలిసిపోతుంది. సో ఈ మంచి రెసిపీని నేను మీకు షేర్ చేసినందుకు మీరు నాకు ఒక లైక్ కొట్టాలి, ఒక కామెంట్ చేయాలి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవాలన్నమాట. సో మీరు కూడా ఈ కర్రీని ట్రై చేయండి, ఎలా వచ్చిందనేది నాకు కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి, నేను ఖచ్చితంగా చూస్తాను, రిప్లై ఇస్తాను. నేనైతే రైస్లో కలిపేసి ఇదిగోండి ఇలా మా అబ్బాయికి లంచ్ బాక్స్లో కూడా పెట్టేశాను అనమాట. చాలా ఇష్టంగా తింటారు పిల్లలు కూడా. ఆ పోపు అనేది బాగా ఫ్రై అవ్వాలి, అప్పుడే పటపటమని సౌండ్ వస్తాయన్నమాట ఆ పప్పులు. అప్పుడు పిల్లలు బాగా తింటారనమాట, వాళ్ళకి కొంచెం బాగా అనిపిస్తుంది. మనకు కూడా క్రంచీ క్రంచీగా తగులుతూ ఉంటే బాగుంటుందన్నమాట. సో చూసారు కదా ఈ మంచి రెసిపీని మీకు కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఖచ్చితంగా ట్రై చేసి మాకు కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. Thank you so much for watching guys. Don't forget to subscribe.